ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్నికల వేడి రాజుకుంటుంది. chandrababu naidu 25 పార్లమెంటు నియోజకవర్గాలలో 25 బహిరంగ సభల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసేందుకు దూసుకుపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓటమి ప్రమాదం నుండి ఎలా బయటపడాలనే ఆలోచనలతో అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తున్నారు. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలకు సిద్ధపడుతున్నారు. జగనన్న వదిలిన బాణం విఠలాచార్య సినిమాల్లోలాగా ఆంధ్రప్రదేశ్కు తిరిగి వచ్చి కాంగ్రెస్ పగ్గాలు పట్టుకుంటుంది. తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఆయుధాలుగా మలుచుకుని ప్రజల్లోనికి వెళ్లి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆగ్రహం నుండి ఎలా తప్పించుకోవాలన్న వ్యూహాలను తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని రచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సభలు జనం లేక వెలవెలబోతుంటే చంద్రబాబు కనిగిరిలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం జనాలతో కిక్కిరిసిపోయింది.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంపై ప్రజల వ్యతిరేకత సభల ద్వారానే ప్రస్ఫుటమవుతుంది. జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం అరాచక వ్యవస్థల విధ్వంసం, ప్రజలపై దాడులతో సాగడంతో ప్రజలలో తీవ్ర వ్యతిరేకత పెరిగింది. సంక్షేమ పథకాలే శ్రీరామరక్ష అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలకు కేవలం 4 లక్షల కోట్ల రూపాయల మాత్రమే సంక్షేమ పథకాలుగా పంపిణీ చేశారు. రాష్ట్రంలో ప్రజలకు భారం కాకుండా సంపద సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి పాలన పూర్తిగా విఫలమైంది. దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రజలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ప్రజల ఆర్థిక స్థితిగతులు పూర్తిగా దిగజారిపోగా జగన్మోహన్ రెడ్డి వ్యాపార సంస్థలు దినదినా అభివృద్ధి చెందాయి. జగన్మోహన్ రెడ్డి వ్యాపార సంస్థలు సాక్షి పత్రికలో, సాక్షి టీవీలో ప్రకటన రూపంలో ప్రజా సంపద కోట్లు కొల్లగొట్టారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సిమెంట్ ఫ్యాక్టరీలను సిండికేట్ చేసి ఆంధ్రప్రదేశ్లో సిమెంట్ ధరలు ఆకాశానికి పెంచేశారు. ప్రభుత్వం చేపడుతున్న అరకొర పనులకు bharathi cement మాత్రమే వాడేలా మౌలిక ఆదేశాలిచ్చి తమ సంపదను జగన్మోహన్ రెడ్డి పెంచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం వ్యాపార ధోరణి తప్ప ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కనుచూపు మేరలో కనిపించడం లేదు. వ్యాపార ప్రకటనలతో ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేసే వ్యాపార సంస్థల మాదిరిగా జగన్మోహన్ రెడ్డి పాలనలో పావలా పనికి 25 రూపాయల ప్రచారంలా పాలన జరుగుతుంది. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలే కాకుండా విద్యార్థుల కుల, నివాస ధృవీకరణ పత్రాలు, రైతుల అడంగళ్లు, భూమి పత్రాలు ప్రతి పత్రం పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మలే తప్ప రాష్ట్ర ముద్ర కనిపించడం లేదు. చివరికి విద్యార్థులు చదువుకునే పుస్తకాలు, పుస్తకాలు పెట్టుకునే బ్యాగులపై కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలే. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో బొమ్మల అరగటం తప్ప వాస్తవ అభివృద్ధి అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ఈ వైఫల్యాలనే ప్రతిపక్షాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుండి తరిమికొట్టాలంటూ పిలుపునిస్తున్నారు.